Arunachala shiva, Arunachala shiva, Arunachala shiva, Arunachala. Arunachalam ఎందరో సిద్ధపురుషులకు ఆలవాలం. దేవతలు కూడా ఈ కొండకు Giri Pradakshina చేస్తుంటారు. ఎందరో మహాత్ములు అరుణాచలంలో ఉండే గుహలలో నివాసం చేస్తుంటారు. అంత గొప్పది ఈ పర్వతం. ఈ పర్వతమంతా శివస్వరూపం. అందుకే ఒక్క అరుణాచల క్షేత్రంలో మాత్రమే ఒక మినహాయింపు. ఈ కొండ చుట్టూ 24 మైళ్ళ దూరం వరకు దీని తేజస్సు పడుతుంది. ఆ తేజస్సు ఉన్న ప్రాంతం లోపల దీక్షా నియమాలు లేవు. ఏ దీక్ష ఇక్కడ అవసరం లేదు. భగవాన్ రమణులు ఒక నూలు గోచి పెట్టుకుని ఉండేవారు. ఆయన గోచి పెట్టుకుని కూర్చునే రోజుల్లో శృంగగిరి పీఠం నుంచి పండితుడు ఒక ఆయన వచ్చారు. అప్పటికి నృసింహభారతి స్వామి వారు పీఠాధిపత్యంలో ఉండేవారు. అయ్యా, మీరన్నీ విడిచిపెట్టేశారు, మీకేమీ బంధనాలు లేవు. కానీ తెల్లటి గోచి పెట్టుకుని ఉండటం కన్నా సన్యాస దీక్ష తీసుకుంటే బాగుంటుంది. సన్యాస దీక్ష కాదంటారా? అథవా మీరు ఒక కాషాయపు గోచి పెట్టుకుంటే బాగుంటుంది అని అన్నారు. రమణులు ఏమీ మాట్లాడలేదు. ఆయన అప్పుడు కొండ మీద విరూపాక్ష గుహలో ఉన్నారు. నేను కిందకు వెళ్ళి స్నానం చేసి భోజనం చేసి 3 గంటలకు వస్తాను, ఏమైనా మనసు మార్చుకుంటే చెప్పండని కిందకు వెళ్ళారు ఆ పండితుడు. ఈలోగా ఒక వృద్ధుడు వచ్చి ఒక పెద్ద పుస్తకాల మూట ఒకటి అక్కడ దింపాడు. నేను ఇంకా స్నానం చేయలేదు, స్నానం చేసి వస్తాను, ఈ మూట చూడమని రమణులకు చెప్పి వెళ్ళిపోయాడు. రమణులు కిందకు దిగి ఆ మూటలో పైనున్న పుస్తకాన్ని ఇలా తీశారు. ఎక్కడ నొక్కుకుందో అక్కడ తీసి చూస్తే సంస్కృతంలో ఉన్న అరుణాచల మహత్యం ఆ పుస్తకం. కొండకు 24 మైళ్ళ పరిధిలో ఏ దీక్షా నియమం లేదని ఆ పుస్తకంలో ఉంది. తర్వాత వచ్చిన ఆ పండితునికి ఆ పుస్తకంలో ఉన్న పేజీని Ramana Maharshi చూపెట్టారు. ఆ పండితుడు తెల్లబోయి అక్కడి నుంచి వెళ్ళిపోయాడు. చిత్రం ఏమిటంటే ఆ పుస్తకాన్ని తీసుకొచ్చిన వారెవరో కాదు, భగవాన్ రమణులను ఆదుకోవడానికి పరమశివుడు ఆ పుస్తకాల మూట తీసుకువచ్చి అక్కడ పెట్టాడు. అంతటి పరమసత్యమైన క్షేత్రం అరుణాచల క్షేత్రం. ఇక్కడ కొండ శివలింగం, అరుణాచలేశ్వర దేవాలయంలో ఉన్న శివలింగము శివలింగం. Arunachalam లోపల ఒక పెద్ద గుహ ఉందంటారు. Arunachalam మధ్యలో ఆ గుహ ఇప్పటికీ ఉందని అంటారు. దానికే సొరంగ మార్గం ఉందని చెప్పేవారు భగవాన్ రమణులు. Arunachalam క్షేత్రంలో శివాలయాన్ని పునర్నిర్మాణం చేస్తున్నప్పుడు కుంభాభిషేక సమయంలో ఆ సొరంగం బయటపడింది. ఆ సొరంగం తిన్నగా Arunachalam పర్వతం మధ్య లోపలికి వెళ్తుందంటారు. అక్కడొక పెద్ద వటవృక్షం ఉంటుందని, ఆ మర్రి చెట్టు కింద దక్షిణామూర్తి స్వరూపంలో సిద్ధ స్వరూపంతో పరమశివుడు ఇప్పటికీ కూర్చొని ఉంటారని, సనక సనందనాది మహర్షులందరూ కూడా ఆయనను సేవిస్తూ ఉంటారని చెప్తారు. ఒకానొకప్పుడు భగవాన్ రమణులు అరుణాచల పర్వతం మీద నడిచి వెళ్తున్నారు.
అలా వెళ్తుంటే ఎండిపోయిన మర్యాకు ఒకటి గాలికి ఎగురుకుంటూ వచ్చి ఆయన కాలికి తగిలింది. ఆయన మర్యాకు పైకెత్తి చూస్తే విస్తరాకంత ఉంది. Arunachalam పర్వతం మధ్యలో ఉన్న గుహలో పరమశివుడు దక్షిణామూర్తిగా కూర్చున్నాడు. ఆ చెట్టు ఆకి ఎగిరొచ్చింది. మహర్షి పరమేశ్వరుని దర్శనం చేస్తారని బయలుదేరారు. ఆయన కొంత దూరం వెళ్ళేసరికి అనుకోకుండా ఆయన కాలు అక్కడొక పొదలో ఉన్న తేనె పట్టుకు తగిలింది. తేనె పట్టులో ఉన్న ఈగలన్నీ జుమ్మని పైకి లేచాయి. వెంటనే రమణులు అన్నారు, ఈ కాలు తప్పు చేసింది, వాటి గూడు కదిపింది, కాబట్టి ఇది శిక్ష అనుభవించాలని ఆ కాలు ఒక రాయి మీద పెట్టి వదిలిపెట్టేశారు. ఆ తేనెటీగలన్నీ వచ్చి ఆయన కాలిని కుట్టగలిగినంతసేపు కుట్టాయి. ఆ కాలు లావుగా వాచిపోయింది. వాచిపోయిన ఆ కాలు ఈడ్చుకుంటూ ఆయన కిందకు దిగేశారు. పళనిస్వామి అని ఆయనకు సేవ చేస్తూ ఉండేవారు. ఆయన శ్రావణం తీసుకువచ్చి ఆ కాలిలో విరిగిపోయిన తేనెటీగల ముళ్ళులన్నింటినీ లాగేశారు. కానీ మహర్షి శరీరాన్ని విడిచిపెట్టేసేంత పర్యంతం రమణుల కాలు చాలా లావుగా ఉండేది. ఆ తరువాత ఎవరిని అటు వెళ్ళవద్దని Ramana Maharshi చెప్పేవారు. ఆయన మాట వినకుండా వెంకట్రామయ్య గారని ఒక ఆయన, ఆయన స్నేహితులు కలిసి Arunachalam లో దక్షిణామూర్తి దర్శనం చేస్తామని బయలుదేరారు. తీరా బయలుదేరి వెళ్ళిన తర్వాత వారు మార్గంలో చాలా కష్టాలు పడి వెనక్కి తిరిగి వచ్చే మార్గం మర్చిపోయి అక్కడే పైన ఉండిపోయారు. కింద ఉన్న రమణులు చేసిన సంకల్పం వల్ల, వారి అనుగ్రహం వల్ల వాళ్ళు మళ్ళీ చీకటి పడిన తర్వాత కొండ దిగి వచ్చారు. అప్పటి నుంచి ఎవరూ ఆ సిద్ధయోగి దర్శనం చేసే ప్రయత్నము చెయ్యలేదు. ఇప్పటికీ పరమేశ్వరుడు అక్కడ దక్షిణామూర్తిగా మర్రి చెట్టు కింద కూర్చొని ఉంటారని ఎందరో సిద్ధులు, యోగులు, దేవతలు ఆయన దర్శనానికి వెళ్తుంటారని ప్రతీతి. అలా అరుణాచల క్షేత్రంలో మూడు రూపాలతో ఉంటారు పరమశివుడు. అనగా కొండ రూపంలో శివుడు, కింద దేవాలయంలో శివలింగంలో శివుడు, కొండలో శివుడు, దక్షిణామూర్తిగా పరమేశ్వరుడు. ఇలా మూడు రూపాలతో ఉంటారు పరమశివుడు. అరుణాచల క్షేత్రంలో దేవాలయ ప్రాంగణం అత్యద్భుతమైన ప్రాంగణం. తూర్పు గోపురం శ్రీకృష్ణదేవరాయలు కట్టించారు. అరుణాచల క్షేత్ర వైభవంలో గొప్పతనం ఏమిటంటే దేవాలయపు ఉత్తర గోపురం కట్టించింది ఒక స్త్రీమూర్తి. ఆవిడ పేరు అమ్మని అమ్మన్. ఆవిడ చాలా చిత్రమైన వ్యక్తి. పరమశివుని అనుగ్రహం చేత ఆవిడకి గొప్ప యోగశక్తులు కలిగాయి. ఆవిడకు గోపురం కట్టించాలని కోరిక. ఆవిడ ప్రతి ఇంటి ముందుకు వెళ్ళి గోపురం కట్టడానికి చందా అడిగేది. అయితే కొందరు డబ్బులు లేవంటారని ఆవిడ ఇంటి ముందు నిలబడి వాళ్ళ ఇంట్లో ఉన్న ఇనపెట్టె ఎక్కడుందో, ఇనపెట్టెలో ఎక్కడ డబ్బు పెట్టారో, ఆ డబ్బు ఎంతుందో కూడా చెప్పేది. గోపురం కడుతున్నాను, డబ్బులు ఇవ్వమని అడిగేది. వాళ్ళు ఇంటి యజమానులు అడలిపోయి పట్టుకెళ్ళి డబ్బులు ఇచ్చేవారు. ఆవిడ తన యోగ శక్తి చేత ఇళ్ల ముందు నిలబడి ఇళ్లలోని పెట్టెలో డబ్బెంతుందో చెప్పి వసూలు చేసిన డబ్బుతో ఉత్తర గోపురాన్ని కట్టించింది. అలాగే ఇక్కడ ఒక గోపురాన్ని బల్లాల మహారాజు గారు కట్టారు.
బల్లాల మహారాజు అపారమైన శివభక్తుడు. ఆయనకు ఇద్దరు భార్యలు. విభూతి పుండ్రాలు పెట్టుకుని బొట్టు పెట్టుకుని ఏ శివభక్తుడైనా జంగమదేవరైనా సరే కోరిన వారికి బల్లాల మహారాజు ఇచ్చేస్తుండేవారు. అటువంటి బల్లాల మహారాజుకు సంతానం లేదు. సంతానం లేకపోయినా ఆయన పరమశివుని యందు అత్యంత భక్తితో రాజ్యం పరిపాలిస్తున్నాడు. పరమశివుడు ఆయన్ను పరీక్షించి అనుగ్రహించాలనుకున్నాడు. ఒక పెద్ద జంగమదేవర వేషం కట్టి తనతో పాటు కొందరు జంగమయ్యలను తీసుకుని ఒకరోజు చీకటి పడే వేళకి బల్లాల మహారాజు ఇంటికొచ్చాడు. ఆయన వెంటనే వాళ్ళందరికీ స్వాగతం పలికాడు. ఆర్ఘ్యపాద్యాదులిచ్చాడు. వాళ్ళను సేవించాడు, కూర్చోబెట్టాడు. వాళ్ళందరికీ చక్కగా మర్యాద చేసి విశ్రాంతి తీసుకోమన్నాడు. అప్పుడు పెద్ద జంగమదేవరు అన్నాడు, నాతో వచ్చిన జంగమయ్యలకు నాకు దేవదాసీలను ఇవ్వమన్నాడు. దేవదాసీలను తీసుకొచ్చి జంగమయ్యలందరికీ ఇచ్చాడు. అయితే పెద్ద జంగమదేవరకు మాత్రం దేవదాసి లేదు. అయ్యో, ఈయనకు ఒక్కడికి దేవదాసిని ఇవ్వలేకపోయానని బాధపడిన రాజు తల పట్టుకొని కూర్చుంటే ఆయన రెండవ భార్య పేరు చెల్లెమ్మ. ప్రభు, మీరు చింతపడకండి, శివసేవలో లోపం రాకూడదు, నేను దేవదాసిగా ఆయన దగ్గరకు వెళతాను అన్నది. ఆ పెద్ద జంగమ దేవర నిద్రపోతున్నట్లు నటిస్తున్నాడు. ముట్టుకోగానే పసిపిల్లవాడైపోయి ఏడ్చాడు. ఆమె ఆశ్చర్యపోయి ఆ పిల్లవాడిని చేతులతో పట్టుకుని రాజు దగ్గరకు తీసుకొచ్చింది. మహారాజా, పెద్ద జంగమ దేవర పిల్లవాడైపోయాడు, ఇదిగో తీసుకొచ్చాను, పరమేశ్వరుడే అనుగ్రహించాడు మన కొడుకుగా అని ఇచ్చింది. రాజు ఆ పిల్లవాడిని ముట్టుకోగానే పిల్లవాడు అంతర్ధానమైపోయాడు. అంతర్ధానమైపోయి, కొడుకులు లేరు కొడుకులు లేరు అని ఒకచావు కాబట్టి నీకు నేనే కొడుకునై పుడతాను, నేనే కొడుకునై నీ శ్రాద్ధ కర్మ చేస్తాను, నీ శరీరం పడిపోయినప్పుడు నీకు దహన సంస్కారం నేనే చేస్తాను అన్నాడు. ఇప్పటికీ బల్లాల మహారాజు చనిపోయిన రోజున అరుణాచల క్షేత్రంలో బల్లాల మహారాజు గారు ఫలానా రోజున ఫలానా తిథిలో ఫలానా నక్షత్రంలో శరీరం విడిచిపెట్టాడని శివలింగం దగ్గరకు వచ్చి పత్రికను చదువుతారు. ఆ తర్వాత దేవాలయం మూసేస్తారు. పరమశివుడు ఉత్సవమూర్తి పల్లకిలో బయలుదేరి ఏట్లో స్నానం చేస్తాడు. అంటే ఉత్సవమూర్తి స్నానం చేస్తుంది. స్నానం చేసి పీటల మీద పరమశివుడు అపిత కుచాంబ ఉండి బల్లాల మహారాజు గారికి తద్దినం పెట్టి మళ్ళీ ఏట్లో స్నానం చేసి అరుణాచలం దేవాలయానికి వెళ్ళి ఆయనకు అభిషేకమైన తర్వాత తలుపులు తీస్తారు. 6 నుంచి 7 శతాబ్దాలుగా పరమశివుడే తన భక్తుడికి తద్దినం పెడుతున్న ఏకైక క్షేత్రం ఈ అరుణాచల క్షేత్రం. ఈ క్షేత్రంలో బల్లాల మహారాజు గారు కట్టించిన గోపురం ఒక గోపురం. ఆ గోపురాన్ని కిలిగోపురం అని పిలుస్తారు. ప్రౌఢదేవరాయలని ఒక రాజు. ఆ ప్రౌఢదేవరాయల దగ్గర అరుణగిరినాథర్ అనే ఒక వ్యక్తి ఆస్థానా కవిగా ఉండేవాడు. అంతకు ముందే ప్రౌఢదేవరాయల దగ్గర సంబంధన్ అనే ఒక ఆస్థాన కవి ఉండేవాడు. కానీ ఈ అరుణగిరినాథర్ తర్వాత ఆస్థాన కవి అయ్యాడు.
అరుణగిరినాథర్ చాలా చిన్నపిల్లవాడుగా ఉన్నప్పుడే ఆయన తల్లి శరీరం విడిచిపెట్టేసింది. అంతకు ముందే తండ్రి చనిపోయాడు. ఆవిడ శరీరం విడిచిపెడుతూ ఈ పిల్లవాడిని రక్షించమని అక్కగారికి అప్పజెప్పింది. అక్కగారి పేరు ఆది. ఆమె ఈ అరుణగిరినాథరును పెంచి పెద్ద చేసింది. ఈ అరుణగిరినాథుడు దుర్వాసనపరుడై స్త్రీలోలుడై స్వేచ్ఛగా తిరుగుతుండేవాడు. ఒకనాడు అక్కగారు చాలా బాధపడి నింద చేసింది. అతనికి వైరాగ్యం కలిగి ఇన్ని తప్పులు చేశాను, నేనింకా బతకకూడదని ఈ బల్లాల మహారాజు గారు కట్టించిన గోపురం ఎక్కి చనిపోతానని అక్కడి నుంచి కింద పడతాడు. కింద పడుతుంటే లోపలున్న సుబ్రహ్మణ్య దేవాలయంలో ఉన్న సుబ్రహ్మణ్యుడు బయటకు వచ్చి చేతులతో పట్టుకుంటాడు. సుబ్రహ్మణ్యేశ్వర స్వామి వారి స్పర్శ తగలగానే అతనిలో కవిత్వం పెల్లుబికి మహాభక్తుడైతాడు. ఆయన అద్భుతమైన సుబ్రహ్మణ్య గీతాలను రచన చేశాడు. ఆ కాలంలో ప్రౌఢదేవరాయల వారు అరుణగిరినాథర్ గొప్పదనాన్ని తెలుసుకొని ఆస్థాన కవి సంబంధన్ను తీసేసి అరుణగిరినాథర్కు ఆస్థాన కవి పదవిని ఇచ్చాడు. ఈయన ఆస్థాన కవి పదవిలో ఉంటూ సుబ్రహ్మణ్యుడిని సేవించాలనే తాపత్రయంతో తెచ్చిన పువ్వులతో సంతోషపడక పరకాయ ప్రవేశ విద్య నేర్చుకొని తన శరీరాన్ని అరుణాచల దేవాలయంలో ఒక మూల ఎవరికీ కనపడకుండా విడిచిపెట్టి చిలుకలోకి ప్రవేశించి పక్కన ఉన్న వనాలలోకి వెళ్ళి పారిజాత పుష్పాలు తీసుకువచ్చి సుబ్రహ్మణ్యుడిని సేవిస్తుండేవాడు. ఇది కనిపెట్టాడు సంబంధన్. ఇతను శరీరాన్ని వదిలిపెట్టి చిలుక శరీరంలో వెళ్తుంటాడు. నా ఆస్థాన పదవి ఇతని వల్లే పోయింది. ఇతనికి మళ్ళీ శరీరం లేకుండా చేయాలని ఆ అరుణగిరినాథర్ శరీరాన్ని విడిచిపెట్టి చిలుక శరీరంలోకి ప్రవేశించగానే అతని శరీరాన్ని కాల్చేశాడు. అతనికి శరీరం లేదు. లేకపోవడం వల్ల చిలుక రూపంలోనే ఆ గోపురంలో కూర్చొని సుబ్రహ్మణ్యేశ్వర స్వామి మీద ఇప్పటికీ పాటలు పాడుతాడు. ఆయన చిలుక రూపంలో పాట పాడే గోపురం కాబట్టి ఆ గోపురానికి కిలి గోపురం అని పేరు. అందుకని చిలుక బొమ్మ ఉంటుంది దాని మీద.